సూర్యాపేట విద్యానగర్లో గల శ్రీ లక్ష్మీ వెంకట సాయి వోకేషనల్ జూనియర్ కళాశాలలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను కాలేజీ కరస్పాండెంట్ సెక్రటరీ బాలాగౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కరస్పాండెంట్ బాలాగౌడ్ మాట్లాడుతూ విద్యార్థులు వినయం, విధేయత, క్రమశిక్షణతో ఫలితాలు తెచ్చుకోవాలని, మీ తల్లిదండ్రులకు మన కళాశాలలకు మంచి పేరు తేవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ విజయలక్ష్మి, వొకేషనల్ కళాశాల principal Swathi, nursing college principal Jyotsna, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
మీ యొక్క తల్లిదండ్రులు మిమ్మల్ని కళాశాలకు పంపించడం జరిగింది. అంటే వొకేషనల్ విద్యార్థులైనా నర్సింగ్ విద్యార్థులు ఏంటంటే దాదాపుగా మన కాడ చదివేటటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు తల్లిదండ్రులందరూ కూడా కష్టపడి చదివి మీరు ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలని మీ యొక్క తల్లిదండ్రుల యొక్క కోరిక. కానీ దాన్ని మీరు మీరు ఖచ్చితంగా జీవితంలో మంచి స్థాయిలో ఉంటారు. ఇవాళ మన కళాశాలలో ఉన్నటువంటి అధ్యాపకులందరూ కూడా దాదాపుగా సరే మీకోసం చాలా ఉపాధ్యాయులు ప్రయత్నిస్తున్నారు. వాళ్ళతో పాటు మేమేం చేస్తున్నాం అంటే మన కళాశాల పనిచేసినటువంటి ఉపాధ్యాయుల మీద కూడా చాలాసార్లు మేము వాళ్ళ మీద ఒత్తిడి కూడా చేయడం జరుగుతుంది. కారణం ఏంటంటే మన కాడ చదివేటువంటి ప్రతి విద్యార్థి కూడా ఒక స్థాయిలో ఉండాలి, మంచిని నేర్చుకోవాలి, చెడుని విస్మరించాలనే ఆలోచనతోటే మన కాడ పనిచేసిన అధ్యాపకుల మీద మేము ఒత్తిడి చేయడం జరుగుతుంది. వాస్తవికంగా వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను చాలాసార్లు వాళ్ళ మీద ఒత్తిడి కూడా చేస్తున్నాను. ఎందుకంటే కనీసం మన కాడికి తల్లిదండ్రులు నమ్మి పిల్లల్ని మన దగ్గర పంపిస్తున్నారు కాబట్టి ఏ విద్యార్థి కూడా నష్టపోవద్దనే ఉద్దేశంతో మేము మీ మీద ఒత్తిడి చేయడం జరుగుతుంది. ఇలా నేనైనా కానీ మన ప్రిన్సిపల్ మేడం కావచ్చు, మన అధ్యాపకులందరూ కూడా మీ మీద ఒత్తిడి స్థాయిలో మీరు చదివే చదువు కనుక కరెక్ట్ గా మీరు సరైన మార్గాన్ని ఎంచుకొని చదివినట్లయితే మీరు మీ కుటుంబం యొక్క పరిస్థితులు కానీ మీ స్థాయిని కానీ మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా ఈ స్థాయిలో కనుక చెడు వైపు పోతే వాళ్ళ జీవితం మొత్తం కూడా చెడు వైపు పోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా ఈ స్థాయిలో వాళ్ళ యొక్క పద్ధతులు మార్చుకొని సరైనటువంటి మార్గాన్ని కనుక ఎంచుకున్నట్లయితే ఆ విద్యార్థి ఖచ్చితంగా కూడా ఆ యొక్క చాలా మంది కూడా ఈరోజు వాళ్ళు పై పై స్థాయిలో ఉన్నారు. ఈ రోజు ప్రతి ఒక్క విద్యార్థి కూడా మాకు ఫోన్లు చేసినా కలిసినా కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఏ ఉపాధ్యాయుడు కోరుకునేది ఏంటంటే మీ నుంచి డబ్బులు కోరుకోడు. ఏ ఉపాధ్యాయుడైనా కోరుకునేది ఏంటంటే నా దగ్గర చదివిన నా దగ్గర చదివినటువంటి ప్రతి విద్యార్థి కూడా ఓ స్థాయిలో పై స్థాయిలో ఉండాలి, మంచి స్థాయిలో స్థిరపడాలని కోరుకుంటాడు. అదే మీరు ఆ ఉపాధ్యాయుడికి ఇచ్చేటటువంటి బహుమతి. కాబట్టి ఏ విద్యార్థి కూడా మీ తల్లిదండ్రులు ఏ విధంగా అయితే కళాశాలకు సక్రమంగా పంపిస్తున్నారో మీరు ఒక్కసారి మీ తల్లిదండ్రులు చేసేటువంటి పనిని ఆలోచించి వాళ్ళు పడేటువంటి కష్టాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకొని మీలో ఏమైనా చెడు ఆలోచనలు చెడు బుద్ధులు ఉంటే వాటిని పక్క పెట్టి ఈ యొక్క నెల రోజులైనా కష్టపడి చదవండి, మంచి మార్కులు సాధించండి. మేము కూడా ఆల్రెడీ మీకు చెప్పినాం, మన కళాశాలలో ఫస్ట్ ఇయర్లో కానీ సెకండ్ ఇయర్లో కానీ నాలుగు వందల తొంభై మార్కులు వచ్చినటువంటి విద్యార్థులకు పదివేల రూపాయల పారితోషికం కూడా ఇస్తామని చెప్పినాం మీకు.
ఏ ఎన్ని మనకున్నటువంటి ఫస్ట్ ఇయర్లో ఆరు గ్రూపుల నుంచి వస్తే కూడా ఆరు గ్రూపుల విద్యార్థులకు కూడా ఇస్తాం మేము. అదేవిధంగా సెకండ్ ఇయర్లో నైన్ ఎయిటీ వచ్చిన వాళ్ళకు కూడా పదివేల రూపాయలు ఇస్తామని కూడా అనౌన్స్మెంట్ చేసినాం. మరి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఎక్కడ ఏ ప్రైవేట్ కాలేజీలో ఎవరు కూడా పారితోషికాలు ఇవ్వరు, ఎవరు బహుమతి డబ్బులు అనేవి ఇవ్వరు. మనం ఎందుకు ఇస్తున్నాం అంటే మన కాడ ఉన్నటువంటి విద్యార్థులు మార్పు రావాలనే ఉద్దేశంతో మనం అది ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి ఇక మనకు టైం అనేది ఫిబ్రవరి మూడవ తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు వరకు మన కళాశాలలో ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉన్నాయి. మన సూర్యాపేట లోకల్లో, సూర్యాపేట మన జిల్లాలోనే ఇరవై మనకు మూడో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు నడిచినటువంటి ప్రాక్టికల్స్ నడిచింది కేవలం మనకు ఒక్క కాలేజీలోనే. ఈ జిల్లాలో, సూర్యాపేట జిల్లాలో ఉన్న కాలేజీలు ఉన్నాయి, ప్రైవేట్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి. కానీ ప్రాక్టికల్స్ మూడో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు మన కాలేజీలో మాత్రమే ఉన్నాయి. అందరికీ పదిహేను పదహారు వరకే కంప్లీట్ అవుతున్నాయి. అంటే మన కాడ గ్రూపులు ఎక్కువ ఉన్నాయి, ఆరు కోర్సులు ఉన్నాయి. First year, second year plus వాటితో పాటు మళ్ళీ ఏమున్నాయి, బ్రిడ్జి కోర్సు కూడా మీకు ఎగ్జామ్ రాయించడం జరుగుతుంది. ఇక్కడ బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ కూడా ఉంటుంది. కాబట్టి మనకు మూడో తారీఖు ప్రారంభమైతే ఇరవై ఐదు వరకు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. కాబట్టి నేను ఒక ఒక విషయం ఏంటంటే విద్యార్థులు చెప్పేది, మేము మా యొక్క ఆలోచన ఏంటంటే ఆల్రెడీ మన మేడం గారితో కూడా నేను చర్చించిన ఏమని, మనకు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ నడిస్తే ఇప్పుడు కేవలం ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఉన్నారు, మూడు రోజులు మాత్రమే ఎగ్జామ్స్ ఉంటుంది. Paper one, paper two, paper three. English మిగతా ఎన్వైరన్మెంట్ ఎన్వైరన్మెంట్ అనేదేమో మనకు ముప్పై ముప్పై ఒకటి అయిపోతాయి. మరి మిగతా రోజులు మొత్తం టైం వేస్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో మా ఆలోచన ఏంటంటే, మీరు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ప్రారంభమైనా కానీ అందరు విద్యార్థులు కాలేజీకి వస్తే, మనకి ఈ బిల్డింగ్లో ప్రాక్టికల్ వస్తే పక్క బిల్డింగ్లో ఏమో అమ్మాయిలకు స్టడీ అవర్స్ పెట్టి అబ్బాయిలకేమో బాయ్స్ హాస్టల్లో స్టడీ అవర్స్ పెట్టాలన్న ఆలోచనతోటి మేము ఒకసారి చర్చించుకున్నాం. దాన్ని నడవాలంటే దాన్ని సహకరించాల్సింది ఎవరంటే విద్యార్థులే. ఎందుకంటే మీకు మళ్ళీ మార్చి ఐదు నుంచి మళ్ళీ థియరీ ఎగ్జామ్స్ ప్రారంభమవుతున్నాయి మీకు. మరి ఆ థియరీ ఎగ్జామ్స్ ప్రారంభమవుతున్నాయంటే అప్పుడు మీరు పాస్ కావాలి, మరి కావాలన్న వారికి మంచి మార్కులు రావాలి అన్నటువంటి విద్యార్థులు అయితే ఖచ్చితంగా కాలేజీ రెగ్యులర్గా వచ్చి ప్రాక్టికల్ ఎగ్జామ్ ఉన్నప్పుడు ప్రాక్టికల్ ఎగ్జామ్ అటెండ్ అయ్యి ఎగ్జామ్ అయిపోగానే మళ్ళీ మధ్యాహ్నం తర్వాత మళ్ళీ మీ స్టడీ అవర్లో కూర్చొని మీరు చదువుకుంటే మీరు మంచిగా, మీరు టెన్త్ క్లాస్ వరకు వేరు, ఇంటర్మీడియట్ లెవెల్లో కానీ డిగ్రీ లెవెల్లో కానీ స్వతహాగా బుక్ బట్టి నువ్వు చదవటం నేర్చుకోగలిగినావు అనుకోండి, రేపు.